మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, చంద్రగిరి వచ్చాము శ్రీకృష్ణ దేవరాయలు కట్టించినటువంటి కోట చూడటానికి. మళ్ళీ ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం చిన్న తిరుపతికి. చూడండి ఎండ కొండ మీద ఉన్నంతసేపు చితకేసేసిందండి వర్షం అయితే. కిందకి దిగేసరికి చూడండి బొమ్మాలి నేనున్నానంటూ ఎలా కనపడుతుందో చూడండి ఎండ. అబ్బా, కానీ ఆ కలియుగ పురుషుడు ఉన్న చోటైతే మాత్రం చలే చలండి, ఊటీకి వెళ్ళినట్టుందండి బాబు. మరీ దారుణంగాన. కొండపైన అయితే రెండు దుప్పట్లు కప్పుకున్నా సరే ఏదో టైఫాయిడ్ జ్వరం వచ్చినట్టు అయిపోయింది రాత్రి, మొన్నటి రాత్రి కూడా. కానీ కిందకు వచ్చేసరికి జ్వరం కాదండి, మొత్తం కిందని కుంపట్లు పెట్టి మిరియాలు పొగెట్టినట్టు ఉందండి. ఇదండి మన వాతావరణం. ఆ మహానుభావుడు ఉన్న దగ్గర చూడండి, ఆపద మొక్కులు వాడు అనాథ రక్షకుడు. అంత చల్లనైన ఆ మహానుభావుడు తిరిగేటి నేల ఇది. అలాగే ఇలాంటి నేలలోని శ్రీకృష్ణదేవరాయల వారు కూడా నడిచినటువంటి పుణ్యభూమి. ఇక్కడ ఒక కోట అయితే కట్టారు, అదే ఈ రూటు. అటు నుంచి వచ్చేటప్పుడు అయితే నాకు అసలు ఏమీ బాగాలేదు. చెప్పాను కదా చలి అని, ఆ చలి వల్ల ఏటో నాకైతే చాలా నీరసం అయింది. కొంచెం వాంతి అయిపోయిన తర్వాత మాత్రం కొంచెం తేలికైందండి. అందుకని ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీరైతే కంపల్సరీ చూడండి, ఇది చాలా బాగుందండి చూడటానికి. అప్పట్లో కట్టినటువంటి కోటలు కనుమరుగైపోయి ఇంకా ఎక్కడో ఉంటున్నాయి. ఇప్పుడు పిల్లలకి తెలియట్లేదు, ఈ తరానికి తెలియట్లేదు. ఇప్పుడు చిన్న బిల్డింగ్ కడితేనే ఈ సంవత్సరం పోయిందంటే మళ్ళీ సంవత్సరానికి కూలిపోతుంది. ఏమని మేస్త్రిని అడిగితే డూప్లికేట్ సిమెంట్ అంటాడు, మట్టి పట్టిపోయి కిలిపెట్టేసింది ఐరీన్ అంటున్నాడు. అలాంటి ఈ రోజులకి చూడండి, 500 సంవత్సరాల కింద కట్టిన కోటలకి అంతటి మహానుభావులు నిర్మించబడ్డ కోట ఉన్న ప్రదేశంలో ఈ రోజు మేమంతా కూడా రావడం జరిగింది. ఇలాంటి కోటనైతే చూడాలి ఒక్కసారైనా సరే. మనం దేవస్థానాలు ఎలాగైతే తిరుగుతున్నామో, ఒకటండోయ్ మన హిందూ మతం గురించి విమర్శించిన నా కొడుకులకి చూడండి, 500 సంవత్సరాల క్రితం కూడా మన హిందూ మతం గురించి అక్కడ క్లియర్గా పట్టి క్లియర్గా ఓం నమశివాయ విష్ణుమూర్తి గురించి కూడా క్లియర్గా శిలా విగ్రహాల మీద శిల్పులు చెక్కినటువంటి ఆధారాలు ఉన్నాయండి. ఇలాంటి పుణ్యభూమిన ఈ పాకిస్తాన్ వాళ్ళు, ఈ క్రైస్తవ మతం వాళ్ళు వీళ్ళంతా కూడా విమర్శించేది వద్దండి. మన అంతా కలిసి ఉండాలన్నా జీవించాలన్నా మన ఇండియాలో పుట్టిన వాళ్ళంతా కూడా హిందువులమి, మనం మన భారతీయులమి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రూట్లో ఎక్కడికి వచ్చినా సరే మీరు చూడండి. చూడండి, ఇక్కడ కూడా మన చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్ ఉందండి.
అన్నపూర్లో కాశీలో అన్నపూర్ణేశ్వరి ఉన్నట్టే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ కూడా అన్నం పెడుతున్నాడండి పేదోళ్ళకి. మంది అన్నం పెట్టే దేశం అండి మంది. ఎక్కడున్నా సరే డబ్బు ఎంత సంపాదించామనే కదా, ఆకలి తీర్చామా లేదన్నా దేశంలో పుట్టున్నాం అది.